హలో.
ఆ! హలో, ఎవరండి?
నా పేరు ప్రకాష్ కుమార్ అండి.
ఆ! చెప్పండి.
నేను కొత్తగా ఇస్లాం మతం తీసుకున్నానండి.
ఆ!
నేను ఎవరు, గోపి గారా?
ఆ! ఆ! చెప్పండి, ఎవరు?
గోపి గారు నమస్కారం సార్.
నమస్కారం, చెప్పండి.
నా పేరు ప్రకాష్ కుమార్ అండి.
ఆ!
నేను ఇస్లాం మతం తీసుకున్నానండి.
దానికి నా పర్మిషన్ దేనికి?
అది కాదండి, మీరు మహమ్మద్ ప్రవక్తని చాలా ఘోరంగా విమర్శిస్తుంటే యూట్యూబ్ లో చూశాను నేను.
ఆ! ఆ! ఆ!
చూసిన తర్వాత మీకు కాల్ చేస్తున్నాను. ఆ బీబీ గారితో మాట్లాడించారు కదా, ఇది ఆ రిఫరెన్స్లు కూడా చాలా తప్పండి అవన్నీ.
ఆ! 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 ఏం చేద్దాం ఇప్పుడు అట్లయితే?
అది కాదండి, మీరు అలా చెప్పడం కూడా బాగోదు కదా.
కాదండి, ఇప్పుడు ఏం చేద్దాం చెప్పండి పోనీ.
మీరు మొన్న ఒక పల్గంలో జరిగిన ఉగ్రదాడికి ముస్లింలందరినీ కూడా దేశ బహిష్కరణ చేసేస్తున్నారు యూట్యూబ్ లో.
ఆ!
ఏంటండి ఆ మాటలు?
అవునండి. భారత్ మాతాకి జై అంటారు కదా ముస్లిమ్స్ ఎవరు.
ఏంటండి?
భారత్ మాతాకి జై అంటారు కదా ముస్లిమ్స్ ఎవరు.
కాదు, ఉగ్రవాదానికి ముస్లింస్కి సంబంధం లేదండి. మీరు ఉగ్రవాదులతో ముస్లింలతో
నేను అదే అంటున్నాను. నేను సంబంధం లేదు. ఓకే, ఒప్పుకుంటాను. మరి భారత్ మాతాకి జై అనమనండి ముస్లిమ్స్ అందరిని.
అలా కాదండి, మీరు చెప్పేది ఆలకించండి, నేను చెప్పేది ఆలకించండి సార్.
నేను ఏమంటున్నాను ఒకసారి వినండి జాగ్రత్తగా. ముస్లిమ్స్ అందరూ భారత్ మాతాకి జై అన్నారనుకోండి. అప్పుడు వాళ్ళు భారతీయులని నేను ఒప్పుకుంటా.
కాదు, ముస్లింలు అందరూ ఆల్రెడీ ఇక్కడ బతుకుతున్నాం కదండి, ఇండియాలో బతుకుతున్నారు కదా.
నేను అడుగుతుంది అది కాదండి.
మీరు అన్నారు కదా ముస్లింలకు ఓటు హక్కు రద్దు చేయాలి ఇవంతా అంటున్నారు కదా మీరు.
కాదు కాదు. నేను ఏం చెప్తున్నాను, మీరేం మాట్లాడుతున్నారు అర్థమైతుందా? క్లారిటీ ఉందా?
చెప్పండి.
నేను భారత్ మాతాకి జై అంటే ముస్లిమ్స్ అందరూ భారతీయులని నేను ఒప్పుకుంటాను.
ముస్లింలు ఎందుకంటారు మరి? వందే మాతరం ఇవన్నీ చెప్తున్నారు కదా స్కూల్లో చెప్తున్నారు చెప్తున్నారు.
చెప్పించండి. ఏ ముస్లిం చేతైనా చెప్పించండి.
మీరు ఎప్పుడు వినలేదా? స్కూల్కి వెళ్ళలేదు మీరు?
నేను వినలేదండి. నేను వినలేదు. వాళ్ళు జెండాకి సెల్యూట్ చేయటం కూడా నేను చూడలేదు.
మీరు స్కూల్ అలా కాదండి, మీరు స్కూల్కి వెళ్తే జెండా వందనం చేసుకుని ఆగస్టు 15కి వెళ్ళండి, అందులో ముస్లింలు కూడా ఉన్నారు కదా.
సార్, నేను అడుగుతుంది స్కూల్ సంగతో లేతే అది కాదు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు మనం రిపబ్లిక్ డే స్వాతంత్ర దినోత్సవం చేసుకుంటాం కదా!
అవునండి.
ఎవరైనా మీకు తెలిసినోళ్ళు భారత్ మాతకి జై అని జెండాకి సెల్యూట్ చేస్తుంటే ఒక వీడియో పంపించండి, చూస్తాను నేను.
ఇదే కాదండి, మేము చెప్తున్న ఆలకించండి. మరి సైనిక వందనం చేసినప్పుడు ముస్లింలు కూడా ఉన్నారు కదండి.
నేను చెప్పింది మీకు
మీరు 26వ తారీఖున అక్కడ చేస్తారు కదా, జెండా ఎగరేస్తారు కదా.
నేనే కాదు కాదు. ఒక్క నిమిషం వినండి.
చెప్పండి.
నేను అడుగుతుంది సామాన్య ప్రజల గురించి, మిలిటరీ గురించి, పోలీసుల గురించి కాదు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు డ్యూటీలో ఉన్నారు కాబట్టి వాళ్ళు చేస్తారు.
ఉమ్. కానీ అందులో కూడా ముస్లిమ్స్ ఉన్నారండి, అందులో కూడా ముస్లిమ్స్ ఉన్నారు కదా.
చెయ్యాలైతే అయ్యో! ఇనండి శాంత వినండి, వినండి.
ఉమ్.
వాళ్ళు గనక చెయ్యకపోతే పయ్యోడొచ్చి తంతాడు వాడిని. అందుకని పోలీసులు డ్యూటీలో ఉన్నోళ్ళు, మిలిటరీ ఆఫీసర్లు వీళ్ళు చేస్తారు.
ఎవరు? ఆ, ఆ.
కానీ సామాన్య ప్రజానీకము చెయ్యరు. పిల్లలు, స్కూల్ పిల్లల సంగతి, మిలిటరీ వాళ్ళ సంగతి, పోలీసుల సంగతి డ్యూటీలో ఉన్నప్పుడు వాళ్ళు కంపల్సరీ సెల్యూట్ చేస్తారు.
ఎందుకు చేయరండి మరి?
నేను చెప్తుంది వాళ్ళ గురించి కాదు.
మరి
సామాన్య ప్రజల గురించి.
సామాన్య ప్రజలే గల్ఫ్ దేశాల్లో ఉద్యోగాలు లేనప్పుడు ఇండియన్ ముస్లిం అని ఉంటది కదా సర్టిఫికేట్ లో.
సార్ నేను అడుగుతుంది అయన్నీ కాదు. మీరేమన్నా భారత్ మాతాకి జై అంటూ సెల్యూట్ చేసిన, ఇండియా జెండా సెల్యూట్ చేసిన ముస్లిమ్స్ ఏమైనా వీడియో ఉంటే నాకు పంపించండి.
అలా అలాగే చేస్తారండి వాళ్ళు. ఏంటంటే వాళ్ళు ఏ జెండా వందనం వాటికి చేస్తారు కానీ
సార్ నేను అడుగుతుంది అది కాదండి. భారత్ మాతాకి జై అనాలి. ఆడు ఇండియా జెండాకి సెల్యూట్ చేస్తున్న ముస్లిమ్స్ వీడియోలు ఏమైనా ఉంటే లేదు మసీదులో ఇండియా జెండా ఎగరేసి దానికి సెల్యూట్ చేస్తున్నట్టు ఏమైనా ఉంటే ఫోటోలు పంపించండి.
మసీదులో ఇండియా జెండాలు అలాగే ఎగరేస్తారండి.
ఎందుకు ఎగరే తప్పే ఉంది దాంట్లో?
ఏంటంటే బుర్ర లేకుండా మాట్లాడుతున్నారు మీరు.
బుర్రలేక కాదు, దాంట్లో తప్పే ఉంది. నేను గుళ్ళో ఎగరేస్తా భారతీయ జెండా, చర్చిలో నేను భారతీయ, వినండి వినండి, చర్చిలో భారతీయ జెండా ఎగరేయిస్తా, మసీదులో భారతీయ జెండా ఎగరేస్తే తప్పే ఉంది?
అవును, మీరు కాదండి, మసీదులో అల్లా యొక్క ఇల్లు నమాజ్ అవి చేస్తాను, భారత జెండా.
కాదండి, అసలు భారతీయ జెండా నేను రిలీజియన్ గురించి మాట్లాడట్లేదు. నేను జెండా పట్టుకొని గుళ్ళోకి వెళ్ళి నేను ఫోటో దిగి మీకు పెడతా.
అయితే
మసీదులోకి భారతీయ జెండా తీసుకెళ్లి ఫోటో పెట్టండి సరిపోద్ది.
అలా పెట్టండి, మసీదులో అలా ఎంటర్ చేయరండి.
మరి ఇంకేం వాళ్ళు వాళ్ళు కాదండి, దేశద్రోహులు కాదని మీరు ఎలా చెప్తారు ఇప్పుడు మరి చెప్పండి?
అలా మీరు జ్యోతిష్యుడు ఎలాగో మీరు అనుకుంటే సరిపోతుంది, మీరు ఒక్కరు అనుకుంటే సరిపోతుంది దేశద్రోహం
ఆ? మరి నేను చెప్పిన దాని ప్రూఫ్ ఒకటి చేయలేదు కదా మీరు.
అది కదండి. మీరు ఒక్కరు అనుకుంటే దేశద్రోహులను ముస్లింలు అందరినీ అడ్డం కట్టేస్తారా?
ఖచ్చితంగా దేశద్రోహులేనండి వాళ్ళకి, ఎప్పటికీ ఆ స్టేట్మెంట్ కట్టుబడి ఉంటాను నేను.
అది తప్పు కదా, తప్పు కదా. ఖురాన్ కూడా బాగా వక్రీకరించి చెప్తున్నారండి, చాలా ఘోరం. ఆ బీబీ గారికి ఆవిడకి ఏమి తెలియదండి, ఇస్లాం గురించి ఏమి తెలియదు ఆవిడకి.
సరే మీరు రండి, ఈరోజు నేర్పిద్దరు కానీ ఆమెకు. మరి ఈరోజు వస్తారా, డిబేట్ పెడతారా, ఆమె నేర్పిద్దరు కానీ ఖురాన్ ఆమెకి.
ఏమండి? అదే నాకు ఎక్కువ రాదు, వస్తే మా గురుగారు ఎవరైనా వస్తారు కానీ మీరు పనులు మానేసుకుని అలాగ వస్తారు.
కనుక్కోండి సరే, వాళ్ళని కనుక్కోండి, మాట్లాడదాం. మరి ఈరోజు లైవ్ పెడతాను నేను.
ఆ మ్యాథ్స్ చేసాడు ఏంటండి ఆ మాటలు వినడానికి కూడా భయంకరంగా ఉందండి ఆ మాటలు.
కాదు కాదండి, ఒక్క నిమిషం. కాదు కాదు, 8ంటికి ఈరోజు డిబేట్ పెడతాను, మీరు వచ్చేసేయండి సార్. మీ గురువు గారు మీరు ఇద్దరు వచ్చేయండి.
ఏంటి మీకు ఇంకొక విషయం చెప్పాలి, అద్భుతమైన విషయం చెప్పమంటారు ఒకటి.
ఆ,
యేసుక్రీస్తు అద్భుతంగా పుట్టారు కదా, యేసుక్రీస్తు కన్నా ఇంకొక అతను అద్భుతంగా పుట్టారు.
ఎవరండి?
ఈ యోహాన్ అండి,
ఏమండి ఇప్పుడు అట్లా కాదండి,
యోహానే బాప్తిస్ట్ యోహాన్ లేరండి, యేసుక్రీస్తు కన్నా ముందు పుట్టారు.
ఆయన ఎవరు, ఎక్కడుంటాడు? ఎక్కడుంటాడు ఆయన?
యేసుక్రీస్తు కన్నా ముందు పుట్టారండి ఆయన. సేమ్ అలాగే అద్భుతంగా పుట్టారు. ఆ తల్లి తండ్రి తలయం లేకుండా పుట్టారు.
ఇప్పుడు ఏం చేద్దాం అంటారు ఇప్పుడు? ఏం చేద్దాం
ఆ చెప్తున్నాను, మీరు వక్రీకరణ చెప్తున్నారు కదా అందరి గురించి కూడా.
ఇప్పుడు? ఇప్పుడు నోబెల్ బహుమతి ఏమైనా ఇప్పిద్దాం యోహానికి?
ఏమండి,
నోబెల్ బహుమతి ఏమైనా ఇప్పిద్దాం యోహానికి?
యోహానుకు నోబెల్ బహుమతి కాదు.
పద్మశ్రీ గాని లేకపోతే పరమవీర చక్ర గాని ఇట్లాంటివి ఉంటాయి, ఏమైనా ఇప్పిద్దాం యోహాన్?
మీరు పదే యేసుక్రీస్తు గారి గురించి కూడా పదే పదే వక్రీకరించి చెప్పడం బాగోదు కదండి.
అదండి ఇప్పుడు ఆయన ముందు పుడితే నాకెందుకు, వెనక పుడితే ఎందుకు? నేనేమన్నా అడిగానా మిమ్మల్ని?
అది కాదు, యేసుక్రీస్తు గారు అతని తల్లి గారి గురించి భయంకరంగా విమర్శిస్తున్నారు, చాలా ఘోరం అండి అది.
ఆ ఏం విమర్శించాను చెప్పండి?
యేసుక్రీస్తు ఆవిడ తల్లి పరిశుద్ధురాలు కాదు, అవి ఇవి పిచ్చి పిచ్చి చెప్తున్నారు.
ఆ అవును, నేను ఇప్పుడు నేను అంటుంది అదేనండి.
ఏంటండి ఆ మాటలు?
ఇప్పుడు మీ నాన్నగారి పేరేంది సార్?
ఆ?
మీ నాన్నగారి పేరు?
మా నాన్నగారి పేరు, మేము ఫస్ట్ క్రిస్టియన్స్, తర్వాత ముస్లింలోకి వెళ్ళాను.
సార్ ఎవరైనా కానీ పర్లేదు పర్లేదు, తప్పేం లేదు, నేనేం తప్పు పట్టట్లేదు దాంట్లో.
జోసెఫ్ అండి మా నాన్నగారి పేరు.
మీ నాన్నగారి పేరు?
మా నాన్నగారి పేరు జోసెఫ్ అండి.
మీ నాన్నగారి పేరు సూపర్ సార్. మీ అమ్మగారి భర్త పేరు?
మా అమ్మగారి పేరు మరియమ్మ.
కాదు కాదు సార్, మీ అమ్మగారి భర్త పేరు?
మా అమ్మగారి భర్త పేరు అంటే మా నాన్న పేరు జోసెఫ్.
కదా కదా, క్లారిటీ ఉందా ఇప్పుడు?
అవును, క్లారిటీ ఉంది. మనం మానవులం అండి, మనకే అది.
మరి నేను అడిగేది అదే, యేసు తండ్రి పేరు మేరీ భర్త వేరు వేరు ఎందుకు?
ఏంటండి మేరీ భర్త పేరు, భర్త ఉన్నారు కదా జోసెఫ్.
మరి యేసు తండ్రి పేరేంటి?
జోసెఫ్ ఏంటి?
యేసు తండ్రి పేరు?
యేసు తండ్రి పేరా?
ఆ
యేసు తండ్రి పేరు యోసెఫ్ అండి.
సార్ ఇప్పుడు ఆమె ఎవరి వల్ల గర్భవతి అయింది?
ఏమండి, ఈ పరిశుద్ధాత్మ అండి, పరిశుద్ధాత్మ గర్భం చేయించారు.
మరి ఇప్పుడు యేసు తండ్రి పరిశుద్ధాత్మ ఎదురుగాని ఈయన ఎందుకు అవుతాడు?
ఎవరండి? ఏంటి అందుకే అతను అనుమానించాడండి, అనుమానించాడు మేరీని అనుమతించాడు.
కాదు సార్ ఇప్పుడు సార్ ఆ? సార్ సార్ నా డౌట్ అది కాదండి, మీరు క్లారిటీ చెప్పట్లేదు. ఇప్పుడు మా నాన్నగారు మా అమ్మగారు భర్త ఒకళ్ళే, అవునా?
ఆ?
క్లారిటీ ఉంది. మా నాన్నగారు మా అమ్మగారు భర్త ఒకళ్ళే.
ఆ. ఆ.
యేసు తండ్రి మేరీ భర్త ఒకళ్ళే అని అడిగాను.
మరి మరి యేసు తండ్రి ఎవరు అంటే, యేసు తండ్రి ఎవరు? యోసేపు అని వస్తది, యోసేపు అని వస్తది కదా.
ఎవరు యేసు తండ్రి? ఇప్పుడు మేరీ ముందరే గర్భవతి అయిందా, పెళ్ళైన తర్వాత గర్భవతి అయిందా మేరీ?
పెళ్ళి అవ్వక ముందు పరిశుద్ధాత్మ.
అవును కదా. ఇప్పుడు మరి క్లారిటీ ఉంది కదా, మరి యేసు తండ్రి జోసెఫ్ ఎట్లయితాడు అని చెప్పండి మీరు.
ఏంటండి మీరు సార్, మీరు దాన్ని వక్రీకరించి చెప్తున్నారు, చాలా తప్పుది తెలుసా?
సార్ ఇప్పుడు నేను వక్రీకరించానా కాదు, నేను అన్నదాంట్లో క్లారిటీ ఉంది. ఇప్పుడు ఆమె పెళ్లి ముందే గర్భవతి అయితే మరి యోసేపు తండ్రి ఎట్లయితాడు?
అవును, అవును, దేవునికి అన్ని సాధ్యమే, ఏదైనా సరే అయిపో అంటే అయిపోద్ది.
నేను అందుకే అండి, నేనేం కాదనలేదు, దేవుడు సాధ్యమే కాదనలేదు. పెళ్ళైన తర్వాత చేస్తుంటే బాగుండేది కదా అంటున్నాను నేను.
ఏంటి ఇంకో విషయం తెలుసా, మా ఖురాన్లో ఏమైనా ఉందంటే, ఈ మరియమ్మ గారు ఎలాగంటే గర్భం అయింది, గాబ్రియల్ దూత జిబ్రాయిల్ దూత ద్వారా అల్లా తల మరియమ్మ నీ గర్భంలో ఒక శిశువు వస్తాడని అల్లా తల చెప్పగానే ఆవిడ గర్భం ధరించేసింది.
ఆ ఆ ఆ సరే ఇప్పుడు కాదండి, సరే అబ్రహాము ఇస్సాకును భరించారు, ఇస్మాయిల్ని బలించడానికి తీసుకెళ్తున్నాడా?
మా ఖురాన్లో ఉంది, మా ఖురాన్లో ఉంది. ఏమండి అబ్రహాము
అబ్రహాము ఇస్సాకున ఇస్మాయిల్ బలించడానికి బలి
బలి బలి ఇవ్వడానికి తీసుకెళ్ళింది మటుకు ఆ ఇష్మాయేలేనండి.
ఆ ఇస్మాయిల్.
ఆ ఇష్మాయేలే.
ఇస్మాయిల్ అంటే ఖురాన్ ప్రకారం వేరుంది, దీని ప్రకారం వేరుంది.
ఆ బైబిల్ ప్రకారం అంటే ఇస్సాకని ఉంది, ఇందులో ఇష్మాయేల్.
ఇస్సాకు.
ఎవరో ఒకరిని ఇచ్చారు కదా మొత్తాన్ని బలి.
సరే ఒక నిమిషం అండి, బాగుంది.
ఆ, ఆ,
ఇప్పుడు ఖురాన్ ప్రకారం యేసు మందు తాగడు, అవునా?
ఆ. తెలిసి మందు తాగరు, అది అంత నిషేధం.
కానీ బైబిల్ ప్రకారం యేసు మందు తాగాడండి, నేను చూపిస్తాను.
మందు కాదండి, ద్రాక్ష రసం ఎవరైనా తాగొచ్చు, తప్పలేదు అది.
మరి ద్రాక్షరసం మరి ద్రాక్ష రసము తాగకూడదని నేను బైబిల్ నుంచి రిఫరెన్స్ చూపిస్తాను మీకు.
ద్రాక్ష రసం అంటే ఏంటనుకున్నారు ఇప్పుడు? ఇప్పుడు ఈ పులిసిపోయిన ఈ మందు మనల్ని మందు అనుకున్నారా ఏంటి?
మరి లోతు కూతుళ్ళు తాగిందేంటి? లోతు కూతుళ్ళు తాగిందేంటి?
కాదు, మనల్ని మందు అనుకున్నారా ఏంటి అది?
కాదు కాదు, లోతు కూతుళ్ళు తాగిందేంటి?
ఇది లోతు కూతురు
లోతు తన లోతు కూతుళ్ళు తండ్రికి ఏం పట్టించారు?
ద్రాక్ష రసం పట్టించారండి.
మత్తు వస్తుందా రాదా?
మత్తు వస్తుంది.
అదేంటండి మీరు ఇంతకుముందు మత్తు రాదన్నారు కదా, మళ్ళీ అదేంటి?
అది కాదండి, మీకు చెప్పి ఏమండి, అది మత్తు వచ్చిన పానీయం.
ఆ!
యేసుక్రీస్తు తాగింది మత్తు లేని పానీయం.
కాదు సార్, ఇప్పుడు ద్రాక్ష రసం మత్తు వచ్చేదా మత్తు రానిదా?
కొన్ని ద్రాక్షరసాలు మత్తు వస్తాయండి, కొన్ని ద్రాక్షరసాలు మత్తు రావు.
ఆ రిఫరెన్స్ చూపించండి బైబిల్ నుంచి ఎక్కడైనా.
ఏదని
కొన్ని ద్రాక్ష రసాలు మత్తు వస్తాయి, కొన్ని ద్రాక్ష రసం మత్తు రాదనేది రిఫరెన్స్ చూపించండి.
ఏమండి, నేను బైబిల్ని వదిలేసి 10 సంవత్సరాలు అయిందండి, నేను ఇస్లాంలోకి వచ్చేసాను.
మరి మనం వదిలేసినప్పుడు దాని గురించి మాట్లాడకూడదండి.
మహమ్మద్ యాసీన్.
సబ్జెక్ట్ ఉంటేనే మాట్లాడాలి. మీరు లేదండి నేను బైబిల్లో మీకు చూపిస్తానండి, ద్రాక్ష రసం తాగితే మత్తు వస్తుంది, మత్తు రాదని రెండు చూపించాను, అప్పుడు మీరు చెప్తే నేను యాక్సెప్ట్ చేస్తాను. మీ అభిప్రాయాన్ని చెప్తే నేను ఎట్లా యాక్సెప్ట్ చేయాలి చెప్పండి? ఆలోచించండి మీరు.
నేను
ఏంటండి?
అంటున్నది ఏంటంటే యేసుక్రీస్తుని, అతని తల్లిని, మమ్మల్ని వారిని, ప్రవక్తలందరినీ మీరు విమర్శిస్తున్నారు, అది మంచి పద్ధతి కాదండి అంటున్నాను.
కరెక్టే సార్. ఇప్పుడు ఇవన్నీ ఎప్పుడు వచ్చినాయండి? మతాలన్నీ ఎప్పుడు పుట్టినాయి చెప్పండి?
ఏంటండి?
ఈ మతాలన్నీ ఎప్పుడు పుట్టినాయి?
అయితే ఈ మతాలన్నీ ముందు ఇస్లామే పుట్టిందండి, బైబిల్ కన్నా ముందు ఇస్లామే పుట్టింది.
ఇస్లాం ఎక్కడుంది సార్? ఎక్కడ పుట్టింది చెప్పండి సార్? ఇస్లాం ఏ దేశంలో పుట్టింది?
ఇస్లాం ఆదాం కాడ నుంచి కూడా ఇస్లాం ఉందండి.
అది ఏ దేశం సార్?
ఏ దేశమా?
ఏ దేశంలో ఇస్లాం పుట్టింది?
ఇస్లాం దేశంలో పుట్టడం ఏంటండి, ఆది నుంచి ఉంది.
ఆ! నేను చెప్తాను వినండి సార్. నేను చెప్తా వినండి. నేను చెప్తాను.
భూమి పుట్టినప్పటి నుంచి ఉంది.
ఇప్పుడు హిందూ ధర్మం అనేది భారతదేశంలో పుట్టిందని అందరికీ తెలుసు.
చెప్పండి.
ఇప్పుడు మోషే అనేవాడు ఇజ్రాయెల్ దేశంలోని యెహోవాను పరిచయం చేసింది మోషే అని అందరికీ తెలుసు. అట్లనే ఇజ్రాయెల్ దేశం నుంచి క్రిస్టియానిటీ మతం వ్యాప్తి చెందింది. అంతకుముందు క్రిస్టియానిటీ మతం ప్రపంచంలో ఎక్కడా లేదు మోషే ఉన్న టైంలో.
ఎక్కడా లేదు.
కదా?
మీ ఉద్దేశం అంటే మహమ్మద్లు వచ్చిన తర్వాత ఇస్లాం పుట్టిందంటారు, అంతేనా?
కాదు కాదు, నేను అడుగుతున్నా మహమ్మద్కు ముందు ఇస్లాం మతం ఎక్కడుందని అడిగాను నేను.
ఉంది ఉంది.
ఎక్కడ?
మోషే ధర్మశాస్త్రమే ముస్లిం.
మోషేకి ఇస్లాం సంబంధం ఏంటండి?
ఇస్లామేనండి. మోస అంటే అబ్రహాము, ఇస్సాకు, యాకోబు ఇలా ప్రవక్తలందరూ యేసుక్రీస్తు ఆదమ్మ అలైహిస్సలాం కాడ నుంచి మహమ్మద్ వచ్చిన వారు అందరు కూడా ముస్లింలే.
ఉమ్.
మీకు ఆ విషయం తెలీదా?
ఇప్పుడు మోషే కూడా ముస్లిమేనా?
ఆ ముస్లింలే.
మోషేకు ముందు అబ్రహం ఉన్నాడు తెలుసా? అబ్రహం కంటే ముందు ఉన్నారు తెలుసా అండి కొంతమంది?
వాళ్ళు కూడా ముస్లింలే.
మరి వాళ్ళు సుంతి ఎందుకు చేయించుకోలేదండి?
పిలిచి చేయించుకున్నారు, మీకు తెలీదా?
అబ్రహం ముందు వాళ్ళు సుంతి చేయించుకోలేదండి. అబ్రహం దగ్గర నుంచి సుంతి స్టార్ట్ అయింది.
ఏమండి, అందరూ ముస్లింల కింద లెక్క. ఎవరైనా క్రైస్తవులు ఎవరైనా
కాదు కాదు సార్, నేను అడిగిన దానికి అవును, నేను అదే అంటున్నా. ఒక నిమిషం నాకు క్లారిటీ ఇవ్వండి.
క్లారిటీ ఇస్తాను.
అబ్రహం దగ్గర నుంచి సుంతి స్టార్ట్ అయింది, అవును కదా?
ముస్లిం స్టార్ట్ అయిపోయింది.
70 ఏళ్ళకో ఉండండి ఒక నిమిషం, నన్ను అడగనియండి.
అబ్రహాం కన్నా ముందు ఉంది ముస్లిం. అబ్రహాం కన్నా ముందు ఉంది నోవాహు, షేతు, యాపేతు వీళ్ళందరూ కూడా ముస్లింలే.
అదే నేను అడుగుతున్నా, వాళ్ళందరూ సుంతి చేయించుకున్నారా?
వాళ్ళందరూ సుంతి అదేంటండి ఇప్పుడు ఇస్లాం ధర్మం పుట్టినప్పుడు, ఆ మతం పుట్టినప్పుడు అప్పటి నుంచే ఉండాలి.
సుంతి తర్వాత వచ్చిందండి, ఇబ్రాహీం కాడ నుంచి వచ్చిందండి సుంతి.
మరి తర్వాత ఎందుకు వచ్చింది మధ్యలో మరి అది?
లేదు, ఆ తర్వాత అల్లా తల పెట్టారులేండి అబ్రహాం ఎన్నుకొని.
ఎందుకు పెట్టాడు ఫస్ట్? అంటే అసలు ఒకటే నాకు ఇంకో డౌట్ అండి. ఇప్పుడు ఆ సుంతి పుట్టిన తర్వాత కోయించుకోవడం అసలు దేవుడు పెట్టకుండా ఉంటే సరిపోయేదిగా. మళ్ళీ కోయించుకోవడం దేనికండి మధ్యలో?
ఏమండి
ఇప్పుడు అల్లా సృష్టి మొత్తం చేశాడు సార్, నేను ఒప్పుకుంటున్నాను. సరే మనం కాసేపు అనుకుందాం. ఉన్నదాన్ని కోయించుకోవడం దేనికి? ఆయన పెట్టకుండా ఆయన సృష్టి చేసేటప్పుడే ఒరే బాబు ఇది మంచిది కాదు మీకు పెట్టనని చెప్పి తీసేస్తే సరిపోయేదిగా మనుషులందరికీ.
నేను అంటుంది అంటే ఆదాం కాడ నుంచి మన జనరేషన్ స్టార్ట్ అయింది.
ఆదాం చేయించుకున్నాడా మరి? శుద్ధి చేయించుకున్నాడు ఆదాము?
ఎవరు ఆదాం చేయించుకోలేదండి.
ఎందుకని?
ఆదాంని దేవుడు సృష్టించాడు మట్టితోటే.
అప్పటికి అల్లా గుర్తు రాలేదా ఏంటి? అప్పుడు అల్లా గుర్తు మర్చిపోయాడా ఏంటి అల్లా అప్పుడు?
మర్చిపోను కాదు, దేవుడికి అన్ని సాధ్యమే, మీరు అలా మాట్లాడకండి.
మరి ఎందుకు అప్పుడు ఎందుకు ఆదాంకి ఎందుకు చేయించలేదండి మరి?
దేవుడికి ఆదాంని మట్టితో సృష్టించాడు అల్లతల మట్టితో.
నేనేం కాదనలేదండి. ఆయన సుంతి ఎందుకు చేయించలేదు ఆదాంకి? ఇప్పుడు అవ్వతో కాపురం చేశాడు కదా ఆయన, చేశాడా లేదా?
ఆదాముకి సృష్టి చేయలేదా? ఆ అవ్వతో కాపం చేశారండి.
చేశాడు. మరి అప్పుడు ఆయన సుంతి ఎందుకు చేయించకుండా కాపురం ఎందుకు చేయించాడు మరి?
ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే అబ్రహాం కాడి నుంచి వచ్చింది.
ఆ తెలుసండి, బైబిల్లో ఉంది అబ్రాహాం సుంతి చేయించుకున్నాడని తెలుసు. 70 ఏళ్ళు 80 ఏళ్ళ వయసులో సుంతి చేయించుకున్నాడు ఆయన. నేనేం కాదనట్లా.
అది కాదండి,
అంతకుముందు అల్లా ఎందుకు మర్చిపోయాడు? వీళ్ళందరూ సుంతి ఎందుకు, అబ్రాహాం ముందు పుట్టిన వాళ్ళకి సుంతి ఎందుకు చేయించలేదు దీనికి?
ఏంటంటే నా యొక్క మనుషులు, నా యొక్క జాతి, నేను ఎన్నుకున్న ప్రజలని చెప్పి అల్లా తల అబ్రహాముకి ఆ గుర్తు పెట్టాడు సున్నతే.
ఆ
మీకు అర్థమైందా?
మరి అంతకుముందు ప్రజలందరికీ, అంతకుముందు ఇప్పుడు సార్ ఒక విషయం చెప్తున్నా. అబ్రహాం ఉన్నప్పుడు అంటే ఇప్పుడెప్పుడు 3000 సంవత్సరాల క్రితం సింధు నాగరికత ఇండియాలో ఉంది కదా, ఐడియా ఉందా?
ఉంది, చెప్పండి.
సింధు నాగరికతలో ఎవరో కూడా సుంతి చేయించుకున్న ఆధారాలు లేవు. చైనా నాగరికత ఉంది, మెసపటోమియా నాగరికత ఉంది, ఇలా మొత్తం 7 నాగరికతలు ఉన్నాయి. 7 నాగరికతల్లో ఎక్కడ సుంతి అనేది లేదు. ఒక్క ఈజిప్షియన్లో తప్ప, ఇజ్రాయెల్ అదే ఐగుప్త దేశంలో తప్ప, ఈ రోజు ఈజిప్ట్ అంటున్నాం దాన్ని, ఐగుప్త దేశంలో మాత్రమే సుంతి అనేది ఉంది. ప్రపంచంలో ఇంకెక్కడ సుంతి చేయించుకుంటే చైనా వాడు చేయించుకోలేదు, ఇండియా వాడు చేయించుకోలేదు, చాలా నాగరికతలో చేయించుకోలేదు. మరి అల్లా కనుక ఈ భూమిని సృష్టించినట్టు వీళ్ళందరూ సుంతి చేయించేవాడు కదా, మరి ఎందుకు సుంతి చేయించుకోలేదు వీళ్ళంతా? వీళ్ళంతా అబ్రహాం కంటే ముందోళ్ళు వీళ్ళంతా.
అబ్రహాం కన్నా ముందులే కానండి, అప్పుడు ఏంటంటే ఒకే దేవుని అల్లాను వదిలేసి వేరే ఆరాధించిన దేవుని పట్టుకున్నారు.
ఆ అల్లా ఎందుకు వీళ్ళకి వచ్చి పరిచయం ఎందుకు చేసుకోలేదండి? ఇప్పుడు అల్లా ఉన్నాడండి, ఇండియా వచ్చి అరే బాబు మిమ్మల్ని సృష్టించింది నేనే, ఇండియాలో ఎందుకు చెప్పలేదండి, చైనా వాళ్ళకి ఎందుకు చెప్పలేదు, మెసపటోమియా నాగరికతకి ఎందుకు చెప్పలేదు?
ఏంటి అప్పుడు జాతులు ఎక్కువయ్యాయి కదండి,
సార్ నేను అడుగుతుంది మీరు ప్రశ్నే కాదు కాదు, ఒక నిమిషం జాగ్రత్తగా వినండి.
ఎక్కువైపోయింది కదా.
ఈ భూమి మొత్తాన్ని సృష్టించిన అల్లానే కదా, నమ్ముతున్నారా?
మొత్తం భూమి ఆకాశాలు సృష్టించింది ఆయనే, ఆయనే యెహోవా, ఆయనే అల్లా.
ఆయనే కదా. మరి ఆ! పర్లేదు. యెహోవా, అల్లా ఎవరైనా నాకేం అభ్యంతరం లేదు. నేను అడిగేదేందంటే అసలు ఈ ప్రపంచంలో ఇన్ని నాగరికతలు, ఆ నాగరికత అంటే ఏంటంటే మామూలు ప్రజలు కాదండి.
ఆ,
అడవుల్లో నివసించేవాళ్ళు కాదు నాగరికత అంటే.
ఆ,
డ్రైనేజీ వ్యవస్థ ఉంటది. ఓకేనా?
ఆ,
పోతే పైప్ లైన్‌తో, వాటర్ పైప్ లైన్‌తో వాళ్ళు వాటర్ పైప్ లైన్ కట్టుకుంటారు నీళ్ళకి.
ఆ,
ఆధునిక పద్ధతిలో వ్యవసాయం చేయటం.
ఆ.
ఆ! ఇలా డబ్బులు ఎక్స్‌చేంజ్, డబ్బులు గూడా తయారు చేసుకొని ఎక్స్‌చేంజ్ చేసుకునేవాళ్ళు. డబ్బులు ఇప్పుడు మనం వడ్లు నీ దగ్గర వడ్లుంటే నా దగ్గర కందులు ఉన్నాయనుకో ఎక్స్‌చేంజ్ చేసుకుని, అట్లా కాకుండా డబ్బులు గూడా వాళ్ళు అప్పుడు ఆ నాగరికత అంటే డబ్బులు గూడా ఉండేవి వాళ్ళ దగ్గర. ఇంత డెవలప్ అయిన నాగరికతల్ని డబ్బులండి.
ఏంటి?
డబ్బులు తయారు చేసుకున్నారు వాళ్ళు.
ఆ,
అందరు నాగరికత నాగరికత అంటే అభివృద్ధి చెందిందని ఒక మాటలో చెప్పాలంటే.
ఆ.
మరి ఇంత అభివృద్ధి చెందిన దగ్గరికి ఎళ్ళకుండా ఎక్కడో నివసించే మోషే దగ్గరికి యెహోవా గాని సరే అల్లా ఎవరైనా ఎందుకెళ్లారని ఇటువైపు ఎందుకు రాలేదు?
అవును, దేవుడు ఎవరో తెలియాలి కదా. రాయలు రప్పల్ని పూజిస్తే ఎలాగవుతుంది?
కాదు కాదండి.
రాయల్ని రప్పల్ని చెట్టుల్ని పాముల్ని పుట్టల్ని అన్ని పుట్టిస్తే ఎలాగవుతాయా?
ఇండియా గాని, చైనా కానీ మెసొపొటేమియా నాగరికతలకి నేను చెప్తున్నా ఇనండి. నేను చెప్తున్నా ఇనండి.
ఒకే దేవుడు ఉండాలి, ఒకే దేవుడు ఒకే సృష్టికర్త ఉండాలి.
నేనేం కాదనట్లేదు. నా ప్రశ్న వినండి జాగ్రత్తగా.
ఆ,
ఈ నాగరికతలో ఇంతమంది ప్రజలుండంగా వీళ్ళ దగ్గరికి రాకుండా మోషే దగ్గరికి ఎందుకెళ్ళాడు దేవుడు?
ఆ, ఆ, మోషే దగ్గరికి ఎందుకు వెళ్ళాడు?
ఆ!
మోషే అవును, వాళ్ళందరూ రాయలు రప్పలు ఇవన్నీ పూజిస్తున్నారు తక్కిన వాళ్ళందరూ.
సార్ నేను అడుగుతుంది అది కాదు.
అబ్రహాం సంతతి నుంచి వచ్చారు మోషే.
ఒక్క నిమిషం నన్ను నా ప్రశ్న జాగ్రత్తగానండి.
అబ్రహాం సంతతి నుంచి మోషే వచ్చారండి.
వీళ్ళందరూ రాళ్ళు రప్పలు పూజించారండి. మరి అల్లా వచ్చి నేను అరే నేనే దేవుడిని రా, ఈ రాళ్ళు రప్పలు ఎందుకు పూజిస్తున్నారు? మరి మోషే కనపడ్డాడు ఇండియాలో గాని చైనాలో గాని ఇటు ఎందుకు చెప్పలా?
ఇక్కడ కూడా ప్రవక్తలు వచ్చారు. ఏమండి, ఇక్కడ కూడా ప్రవక్తలు వచ్చారండి ఇండియాలో కూడా.
ఆ! ప్రవక్త సంగతి కాదండి నేను అడుగుతుంది. దేవుడు ఎందుకు ఇప్పుడు మోషేకి సార్, మోషేకి దేవుడే వచ్చి పరిచయం చేసుకున్నాడండి. ఒరే బాబు నేను యెహోవాని అని చెప్పి పరిచయం చేసుకున్నాడా లేదా?
పరిచయం చేసుకున్నారండి.
మరి అదే యెహోవా వచ్చేసి సరే అల్లానో యెహోవా వచ్చేసి ఇండియాలో ఎందుకు పరిచయం చేసుకోలేదు?
చేసుకున్నాడు, ఇండియా చేసుకున్నాడు. శ్రీకృష్ణుడు పంపించాడు కదా ఇక్కడికి.
<laughs>
నవ్వుతారేంటండి మీరు? శ్రీకృష్ణుడు ఒక ప్రవక్త తెలుసా? ఆయన కూడా ఒకే దేవుణ్ణి ఆరాధించమని చెప్పాడు భగవద్గీతలో. మీరు నవ్వుతారేంటి? హలో, ఏమండి?
శ్రీకృష్ణుడు
హలో గోపి గారు, ఏంటి నేను పిచ్చోళ్ళగా అనిపిస్తున్నాను మీకు?
శ్రీకృష్ణుడు ఈయనెందుకు వచ్చాడండి మధ్యలో?
ఏమండి, అన్ని దేశాలకి పంపించారండి ప్రవక్తలు, అన్ని దేశాలు పంపించారు. ఒకే దేవుణ్ణి ఆరాధించరా బాబు అని చెప్పారు. భగవద్గీతలో ఉంది ఒకే దేవుణ్ణి ఆరాధించమని.
అమ్మో! సార్ మీరు ఏ ఊర్లో ఉంటారండి? ఏ ఊర్లో ఉంటారు మీరు?
నేను వైజాగ్ లో ఉంటాను. కొలాయిలు ఇప్పుతాను, కొలాయిలు ఇప్పుతాను, కొలాయిలు పైపులు ఇప్పుతానండి వైజాగ్ లో.
ఆ? పైపులు రిపేర్ చేస్తారా?
పైపులు ఇప్పారు కదా, కొలాయిలు ఇప్పుతానండి.
అంటే?
పైప్ లైన్ కొలాయిలు ఇప్పుతాను, మంచినీటి కొలాయిలు ఇప్పుతారు కదా, టర్నకాక్ అంటారు కదా,
ఆ! నాకు ఐడియా లేదండి.
కొలాయిలు ఇప్పుతానండి, మున్సిపల్ ట్యాప్లు ఇప్పుతాను.
ఆ! ఇప్పి?
ఇప్పి ఎప్పుడో కట్టడం, ఎప్పుడో కట్టడం, అదే నా డ్యూటీ, గవర్నమెంట్ డ్యూటీ అండి అది.
ఆ! గవర్నమెంట్ ఎంప్లాయా?
ఆ,
ఆ! మంచిదే సార్. అట్లయితే ఇప్పుడు శ్రీకృష్ణుడే ఇప్పుడు అల్లా కింద అసిస్టెంట్ అంటారు.
అల్లా కింద వచ్చడం కాదు, అల్లా పంపిస్తున్న దూత ఈయన శ్రీకృష్ణుడు.
ఆ! ఎక్కడుంది సార్ రిఫరెన్స్? ఏ గ్రంథంలో ఉంది?
భగవద్గీతలో ఉంది చూసుకోండి. ఒకే దేవుణ్ణి ఆరాధించమని చెప్తున్నాడు శ్రీకృష్ణుడు.
సార్ ఎక్కడుంది సార్ రిఫరెన్స్ చెప్పండి.
అర్జునుడికి చెప్తున్నాడు చూసుకోండి ఆ గీతలు.
అదే రిఫరెన్స్ నా దగ్గర భగవద్గీతను తీస్తాను.
నేను అవన్నీ నేను తీయలేనండి, భగవద్గీతలు తీయలేనండి అవన్నీ వేదంలో వాటిలో.
ఆ! ఆ!
అలాగే చైనాకు ఒక ప్రవక్త వచ్చాడు, అలాగే శ్రీలంకకు ఒక ప్రవక్త వచ్చాడు.
ఎవరు?
1,24,000 మంది ప్రవక్తలు వచ్చారండి ప్రపంచం అంతటికి.
ఆ! ఎక్కడున్నాయండి వాళ్ళ పేర్లు?
అందరి పేర్లు మీ యొక్క గ్రంథంలో ఉన్నాయి చూసుకోండి.
ఓహో! మా గ్రంథాల్లోనే ఉన్నాయా?
నేను చెప్పలేను అవన్నీ.
ఆ! ఇప్పుడు మా గ్రంథాల్లో ఉన్నాయి కాబట్టి అయి కూడా అల్లా రాయించినవి అని నమ్ముతున్నారా?
మరి అల్లా యొక్క రాయించాడు కాబట్టి ఆ ఒకే దేవుని ఆరాధించమని చెప్తుంది.
సార్ ఓ పని చేద్దాం సార్. ఇప్పుడు అల్లా సార్ సార్ ఇప్పుడు ఒక నిమిషం.
మీరు రాయిలు రప్పలు పుట్టలు ఇవన్నీ కొత్త చక్కెర ఇవన్నీ ఆరాధిస్తుంటారు మీరు.
సార్ ఒక్క నిమిషం అండి. ఇప్పుడు అల్లా రాయించింది నమ్మారు కాబట్టి ఇది తీసుకెళ్ళి మసీదులో పెడదాం సార్. రామాయణాలు, భారతాలు ఇయన్నీ భగవద్గీత తీసుకెళ్ళి మసీదులో పెడదాం మరి. దీనికి సిద్ధమేనా మీరు?
ఎందుకు ఎందుకు అందరూ చదవండి, ఒకే దేవుని ఆరాధించమని ఉంటుంది.
అరే మీ దేవుడు రాయించినవే కదండీ! సార్ ఇప్పుడు మీరేమన్నారు ఇంతకుముందు మా దేవుడు అల్లా రాయించినవే ఇయన్నీ అన్నాడు. అవునా అన్నారా లేదా?
అల్లా యొక్క రాయించి అల్లా యొక్క ప్రవక్తను పంపించాడు, రాయించింది కాదు, ప్రవక్తలను పంపించి బోధించాడు ఒకే దేవుని ఆరాధించమని.
మరి అదే మీరు గనక పర్మిషన్ ఇస్తే అదే ఎవరైనా సరే శ్రీకృష్ణుడు ప్రవక్తే అనుకుందాం కాసేపు. మరి ఈ భగవద్గీత తీసుకెళ్ళి నేను మసీదులో పెడతాను ఒప్పుకుంటారా మరి?
ఎలా పెడతారండి మసీదులో పెట్టలేదు?
మరి మీరే కదా సార్ అన్నది ఆయన ప్రవక్తనే. మీ ప్రవక్త చెప్పిందాన్ని మీ మసీదులో పెడితే తప్పేముంది?
అలా కాదు, అందులో ఉన్న సారాంశం గమనించండి, చదవండి.
అయ్యో! నేను తప్పు పట్టలేదు సార్. మీరు శ్రీకృష్ణుడు ఏమన్నారు? శ్రీకృష్ణుడు వచ్చేసి మహమ్మద్ అదే అల్లా కింద గాని యెహోవా కింద అసిస్టెంట్ అన్నారు మీరు. అసిస్టెంట్ అంటే I mean ప్రవక్త అన్నారు. సరే.
ప్రవక్త పంపించాడు, ప్రతి ఒక్క గ్రంథం ప్రతి ఒక్క జాతికి పంపించాడు.
ఆ! అందుకే ఇప్పుడు ఆ ప్రవక్త చెప్పిందే కదా భగవద్గీత. మరి భగవద్ తీసుకెళ్ళి
మరి అవి చూడండి, అవి చదివి నేర్చుకోండి. ఒకే దేవుని ఆరాధించమని మీరు ఖురాన్ పట్టుకోక్కర్లేదు, ఏమన్నా మీరు ఖురాన్ పట్టుకోక్కర్లేదు, మీ గ్రంథంలోనే ఒకే దేవుని ఆరాధించమని ఉంది.
సార్ నేనే కాదనట్లేదు అంటున్నా. నేనే ఏమండి నేను కాదనలేదు. మీరు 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 నేను కాదంటే మీరు బాధపడాలి. నేను అవునంటున్నా. అవునండి శ్రీకృష్ణుడే సరే ఆయన పంపించినాడు ఆ ప్రవక్త, శ్రీకృష్ణుడు ప్రవక్త అనుకుందాం, ఒప్పుకుంటాను. ఒప్పుకుంటాను. మరి ఇదే భగవద్ తీసుకెళ్ళి చర్చిలో గాని మసీదులో పెడదాం, శుభ్రంగా అయిపోయింది కదా, ఇంకెందుకు
వాళ్ళు అర్థం చేసుకోరు కదా, మామూలు అర్థం చేసుకోరు కదా.
సార్? ఇది మీ అభిప్రాయం కాదండి.
మన అంత కాదు, కాదండి
ఇప్పుడు శ్రీకృష్ణుడు ప్రవక్త అనేది మీ అభిప్రాయమా లేకపోతే ముస్లిమ్స్ అభిప్రాయమా?
కాదండి, మేము పండితులం కాబట్టి, ఇస్లాంలో పండితులం కాబట్టి మేము చెప్తున్నాం అన్ని.
సార్ మీరు ఒక పని చేయండి సార్. మీరు పబ్లిక్ గా మీటింగ్ పెట్టి,
మరి సిరాజ్ రహమాన్ చెప్తున్నది ఏంటి, ఏమంటున్నావు నువ్వు?
సార్ సార్ ఒక్క నిమిషం వినండి సార్. మీరు మీ పేరండి?
షఫీ గారు చెప్పింది ఏమంటున్నావు? నా పేరు ముస్లింల మతంలో యాకూబ్, మహమ్మద్ యాకూబ్.
సరే యాకోబో ఎవరో మొత్తాన్ని మీరైతే మీ పేరు యాకోబ్, ముస్లిం క్రిస్టియన్ నేను అడగట్లే, మీరు ఎవరైనా నాకు అనవసరం. మీ పేరు యాకోబేనా?
యాకూబ్, మహమ్మద్ యాకూబ్ అండి.
మహమ్మద్ యాకోబ్ గారు మీరు ఏం చేస్తారంటే ఒక ప్రెస్ మీట్ పెట్టి భగవద్గీత చెప్పింది అల్లా పంపించిన ప్రవక్త ఈయనే శ్రీకృష్ణుడు అని చెప్పి మీరు ఒక స్టేట్మెంట్ ఇచ్చేయండి.
ఎందుకంటే మీరు నాలెడ్జ్ కదా, మీతో పోటీ చేస్తే ముస్లిమ్సే రేపు పొద్దున మీ దగ్గరికి వస్తారు. వాళ్ళకి చెప్పుకోండి సమాధానం, నాకు అవసరం లేదు. మీరు చెప్పింది నేను ఒప్పుకుంటా. సరే కాసేపు మీరు ఒక స్టేట్మెంట్ ఇచ్చేయండి పబ్లిక్ మీటింగ్ పెట్టి. భగవద్గీత రాసింది అల్లా పంపించిన అసిస్టెంటే, ఆయనే శ్రీకృష్ణుడు అని చెప్పండి.
ఏంటండి?
మీరు ముస్లిమ్స్కి క్రిస్టియన్స్కి సమాధానం చెప్పుకోండి, ఇంకా నాకు అవసరం లేదు. మరి వాళ్ళే వస్తారు మీ దగ్గరికి.
వాళ్ళకి అంత జ్ఞానం లేదు కదా, కొన్ని మందికి మాలాంటి పండితులు కాదు కదా.
అందుకే సార్, అందుకే మీతో వాళ్ళే డిబేట్ చేస్తారు, నేను చేయను డిబేట్ మీతోటి. అర్థమైందా? మీతో వాళ్ళే డిబేట్ చేస్తారు. ఎందుకంటే ఇది అల్లా పంపించిన 100,000 మంది అన్నారు,
1,24,000 మంది ప్రవక్తలు.
1,24,000 మంది అన్నారు. వాళ్ళ ప్రవక్తల పేర్లు అవన్నీ మీరు వాళ్ళు అడుగుతారు. ముస్లిమ్స్ ఉంటారు, క్రిస్టియన్స్ ఉంటారు, వాళ్ళతో డిబేట్ చేసుకోండి శుభ్రంగా.
అని పేర్లు లేవండి, పేర్లు చెప్పలేదు. అల్లా తల పేర్లు కొన్ని పేర్లే చెప్పాడు అది.
సరే పర్లేదని చెప్పకపోయినా ఇబ్బంది లేదు, చెప్పినా ఇబ్బంది, నాకేం అభ్యంతరం లేదు. వాళ్ళే మిమ్మల్ని డిబేట్ చేస్తారు, వాళ్ళతో చెప్పుకోండి ఇవన్నీ మీరు చక్కగా.
వాళ్ళకి ఎందుకు మేము డిబేట్ చేస్తున్నాం?
కనుక వాళ్ళు కూడా ఒప్పుకున్నారు అనుకోండి సార్, వాళ్ళు కూడా సార్ ఒక్క నిమిషం
మీతో డిబేట్ చేస్తున్నాం, వాళ్ళతో కాదు డిబేట్ చేసింది, మీతో డిబేట్ చేస్తానండి.
సార్, సార్ నేను అదే చెప్తున్నా. ఇప్పుడు మీ అభిప్రాయం నేను తీసుకోను సార్. ముస్లిం యొక్క ఎవడైతే హెడ్ ఉంటాడో అతను చెప్పింది నేను తీసుకుంటాను. మీరు అతని చేత చెప్పించండి. అప్పుడు ఏం చేద్దామంటే సార్, అందరం కలిసిపోయి శుభ్రంగా మా భగవద్గీత, రామాయణం ఏంది మీ మసీదులో పెడతా, మా ఖురాన్ తీసుకెళ్ళి మన గుళ్ళో పెట్టుకుందాం, ఇంక అందరం కలిసిపోదాం. ఎట్లుంది సార్ ఐడియా ఇది?
మీరు అందరు కలిసిపోవాలండి, మీ అందరు సుల్తి
మీ ఖురాన్ తీసుకెళ్ళి సార్ వినండి, మీ ఖురాన్ తీసుకెళ్ళి ప్రతి గుళ్ళో కూడా నేను పెట్టే బాధ్యత నాది.
కాదు, మీరు సుల్తి చేయించుకోవాలండి అందరూ ముస్లింగా
ఎక్కడ ఖురాన్లో ఎక్కడైనా చూపించండి, సుంతి చేయించుకోవాలి. ఎక్కడ ఖురాన్లో మీరు రిఫరెన్స్ చూపిస్తే ఖచ్చితంగా చేయించుకుంటాను నేను.
సుల్తి చేయించుకోవాలి. సుల్తి చేయించుకోకపోతే అవ్వదు కదా ముస్లిం ఎవరు.
ఖురాన్లో ఎక్కడుందని అడుగుతున్నాను సార్, మీరు రిఫరెన్స్ చూపించండి.
ఇదేటండి ఖురాన్లో అడుగుతారు అది.
ఖురాన్లో ఏ ముస్లిం చేత అయినా సుంతి చేయించుకోవాలని ఎక్కడ రిఫరెన్స్ చూపించండి, ఖురాన్లో మేము చేయించుకుంటాం
సున్నత చేయించుకోమని ఉంది, సున్నత చేయించుకోమని ఉంది, బైబిల్లో ఉంది.
సార్. నేను సార్ బైబిల్ తర్వాత కొత్త నిబంధనలు కొట్టివేశాడు, అది
బైబిల్లో ఎవడు కొట్టేశాడు?
బైబిల్ కొట్టేసిందండి. మరి క్రైస్తవులందరూ సుంతి చేయించుకోవట్లేదుగా.
ఎవరు కొట్టించారండి సున్నత? సున్నత కొట్టించండి ఎవడండి ఆడు బుర్రలేనాడు?
కాదండి. ఇప్పుడు సరేనండి, ఇప్పుడు ఎవరైనా క్రైస్తవులు సుంతి చేయించుకుంటున్నారా?
సైతం మాట్లాడుతుంచండి. యేసుక్రీస్తు సుల్తి చేసుకున్నారు కదా.
కాదండి. ఇప్పుడు మీరు దేవుడా బైబిల్ దేవుడా జనాలకి? ఇప్పుడు మీరు దేవుడా బైబిల్కి దేవుడా జనాలకి?
ఎవరు దేవుడు? ఎవరు? యెహోవా దేవుడు.
ఇప్పుడు కాదండి, ఇప్పుడు బైబిల్ చెప్పినట్టు క్రైస్తవులు వినాలా, మీరు చెప్పినట్టు వినాలా?
బైబిల్ చెప్పినట్టు వినాలి.
మరి బైబిల్ చెప్పినట్టు అంటే మరి క్రైస్తవులు ఎవరు సుంతి చేయించుకోవట్లేదుగా?
పాత నిబంధన చదవండి, బైబిల్ పాత అంతా సుల్తి చేసుకోమని ఉంది, ఒకే దేవుణ్ణి ఆరాధించమని ఉంది.
ఆ? సార్ పాత నిబంధన కొట్టేసినట్టు మరి కొత్త నిబంధన ఉందిగా,
ఎవడో కొట్టిస్తున్నోడు ఎవడండి?
బైబిలేనండి.
ఎవడా కొట్టిస్తున్నోడు ఎవడో చెప్పండి, ఆడి పేరు చెప్పండి మాకు, ఆ పేరు చెప్పండి.
40 మంది ప్రవక్తల్లో ఒక 40 మంది ప్రవక్తలు. ఆ?
ఆ బైబిల్ పాత నిబంధన అదే, అది పాత గ్రంథం మోషే ధర్మం.
సార్ కొత్త నిబంధనలో సుంతి చేయించుకోవాల్సిన అవసరం లేదు, ఆత్మశుద్ధి ఉంటే చాలని చెప్పింది బైబిల్.
లేదు లేదు, సుల్తి చేయించుకోవాలి. మరి యేసుక్రీస్తు చేయించుకోలేడు?
ఖురాన్లో ఎక్కడుందో చూపించండి పోనీ. ఖురాన్లో సుంతి చేయించుకోవాలి ఎక్కడ రిఫరెన్స్ చూపించండి, నేను ఒప్పుకుంటాను.
ఉంది, బోల్డ్ ఉన్నాయి, నేను అవన్నీ చదవలేను.
బోలెడు కాదండి, ఒక్కటి చూపించండి చాలు నాకు.
సుల్తి చేయించుకోవాలరా బాబు, లేకపోతే ముస్లిం ఎవరు?
నేను ముస్లిం సంగతి అనట్లేదండి, ఖురాన్లో ఎక్కడుంది అంటున్నా.
ఉంది అవన్నీ చూపించాలి. ఇప్పుడు నాకు అక్కడ ఖురాన్ లేదు
ఎక్కడ ఖురాన్లో సుంతి చేయించుకోమని ఎక్కడుంది?
బాబు. ఇప్పుడు నాకు అక్కడ ఖురాన్ లేదమ్మా.
మరి లేనప్పుడు ఎందుకు డిస్కస్ చేయటం చెప్పండి? ఖురాన్లో షఫీ ఆల్రెడీ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు.
మీరు
ఖురాన్లో సుంతి చేయించుకోవాల్సిన అవసరం, సుంతి చేయించుకోవాలని ఖురాన్లో ఎక్కడా లేదని చెప్పాడు షఫీ.
మరి చేయించుకోకపోతే అసలు ఎందుకు చేయించుకున్నాడు మరి?
తెలుసా మీకు? ఎవరు?
మరి సఫీ ఎందుకు చేయించుకున్నాడు సుల్తి?
అది ఆచారం తప్ప చేయించుకోవాలని ఖురాన్లో లేదని చెప్పేశాడు.
ఉంది, అది చేయించుకోకపోతే నమాజ్ అవ్వదు.
ఆచారంగా పాటిస్తున్నారు అంతే అది.
అది చేయించుకోకపోతే నమాజ్ అవ్వదు, ఆ విషయం తెలీదా?
మరి షఫీ ఎందుకు చెప్పాడు ఆ మాట? షఫీకి తెలీదా?
మరి షఫీని వెళ్ళి అడగండి అయితే మీరు.
కాదు, షఫీ ఆల్రెడీ ఏం చెప్పాడంటే ఖురాన్లో లేదని చెప్పాడు. మరి ఉందంటే మీరు ప్రూవ్ చేయండి, నాకు చూపించండి.
మరి ఆ షఫీని వెళ్ళి అడగండి, ఎందుకురా బాబు నువ్వు ఎలా చెప్పావు అనేసి.
ఏమని? ఖురాన్లో లేదని చెప్పాడండి ఆయన. మీ ఉంటే మీరు చూపించమన్నా. ఖురాన్లో లేదని చెప్పాడు, ఉంటే మీరు చూపించండి
నేను ఇప్పుడు ఈ ఫోన్లో ఇప్పుడు నాకు అక్కడ ఖురాన్ లేదు సార్, నేను ఎలా తెప్పించుకొని చదువుతాను?
సార్. మీ కాదండి, మీ ఇమాం ఎవరండి?
మేము గారు రహమతుల్లా గారండి.
కలపండి, లైన్లో కలపండి, ఆయన మాట్లాడదాం సార్.
ఇప్పుడు లేరు, ఆయన సర్కిల్లో ఉంటారు.
పర్లేదు సార్, ఇప్పుడు ఖాళీయే కదండి. ఇప్పుడే ఇప్పుడు నమాజ్ టైం కూడా కాదు, 12 కదా నమాజు.
ఇప్పుడు సప్లైలు అవుతుంది, కుళాయిలు ఇప్పానండి. ఆ సప్లైలు అవుతుండగా మీకు ఫోన్ చేశాను నేను.
మరి ఎప్పుడు చేద్దాం చెప్పండి ఆయనకి? మీ
మరి శుక్రవారం చేద్దాం అండి, జుమ్మాకి వస్తాను కదా.
శుక్రవారం బిజీగా ఉంటాడు కదండి ఇమాము.
శుక్రవారం ఖాళీ అండి, నమాజ్ అయిపోయిన తర్వాత ఖాళీ మాకు.
సరే, అట్లయితే మీరు ఒక పని చేయండి సార్, శుక్రవారం గుర్తుపెట్టుకొని నాకు కాల్ చేయండి.
మీరు వస్తారు మరి ఫోను.
నేను ఎందుకు ఎత్తనండి? మీరు ఖురాన్లో నుంచి నాకేం లేదండి, సుంతి చేయి,
ఆ తర్వాత అలా కాదండి, అలా మరి విపరీతం ఏదేంటండి మమ్మల్ని వారిని తిట్టడం, మొగ్గడం, అది ఏంటండి ఆ మాటలు?
మీరు వచ్చి ప్రూవ్ చేయండి కాదని చెప్పి. నేను చెప్పేది
నాకు అదే అండి, ఏంటండి ఒక ముస్లిం ఎక్స్ ముస్లిం అయి ఉంటే ఆవిడ ఏంటి అలా మాట్లాడుతుంది మమ్మల్ని వారిని?
ఆ ముస్లిమే కదా, ఆమె హిందువు కాదు కదా మాట్లాడటానికి.
అది కదండి, ఏంటండి ఆ మాటలు? ఏంటండి వక్రీకరించడాలు ఏంటి మాటలు?
అరే ఆ ముస్లిమే కదండి, ఆమె మాట్లాడితే ముస్లిం, ఆమె ముస్లిమే కదా అంటున్నాను నేను.
తల్లి చేతనాలు ఏంటి ఏంటండి ఆ మాటలు? అది ముస్లిం కాదండి, మమ్మల్ని వాళ్ళు ఎవరైతే విమర్శిస్తారో ముస్లింలు కారు. అది గుమ్మరా అయిపోయింది, ఆవిడ గుమ్మరా అయిపోయింది, మత భ్రష్టురాలు అయిపోయింది.
అవునా? ఇప్పుడు ఆ.